అందరికీ నమస్కారం. అన్ని ఏరియాలలోని realestate వెంచర్లను ప్రతిరోజు మీకు అందించే జల్దీ వెంచర్స్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ సూపర్ రెసిడెన్షియల్ లొకేషన్ వచ్చి విజయవాడకి, మచిలీపట్నానికి, గుడివాడకి, చల్లపల్లికి సెంటర్ పాయింట్గా ఉన్న పామర్ జంక్షన్కి అతి దగ్గరగా ఇళ్ల మధ్య ఇళ్లను ఆనుకొని ప్రస్తుతం అనేక realestate కంపెనీలు వెంచర్లతో పోటీ పడుతున్న ఈ పామర్ ఏరియాలో వాటన్నిటినీ తలదన్నే విధంగా శరవేగంతో డెవలప్మెంట్ చేయబడుతున్న అద్భుతమైన super CRDA housing venture. Vijayawada to Machilipatnam national హైవేకి అతి చేరువలో మరియు పామర్రు to చల్లపల్లి హైవే రోడ్డు ఫేసింగ్తో వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ వెంచర్ ఉంది. ఈ పామర్ మొత్తం ఏరియాలోనే ఇదే highlight APCRDA gated community housing venture. దీనికి మించిన వెంచర్ లేదని స్వయంగా వచ్చి చూస్తే మీరే ఒప్పుకుంటారు. దాదాపు 10 ఎకరాలలో డెవలప్మెంట్ చేయబడుతున్న అద్భుతమైన CRDA venture. ఈ వెంచర్లో ఇండిపెండెంట్ హౌసెస్, గ్రూప్ హౌసెస్ మరియు డూప్లెక్స్ విలాస్ కన్స్ట్రక్షన్కి సిద్ధంగా ఉన్నాయి. వెంచర్ సరౌండింగ్ డెవలప్మెంట్స్: 24 గంటలు రవాణా సౌకర్యం కలిగిన వెంచర్. పామర్రు టు చల్లపల్లి హైవే రోడ్డుకి కనెక్టివిటీ రోడ్డు ఉన్న వెంచర్. ప్రముఖ విద్యా సంస్థ ప్రగతి బీఈడి కాలేజీకి అతి సమీపంలో కేవలం 7 కిలోమీటర్ల దగ్గరలోనే ప్రముఖ బెల్ కంపెనీ. అలాగే ఉండ్రపూడి అభయ ఆంజనేయ స్వామి గుడికి అతి సమీపంలోనే మన ఈ వెంచర్. కేవలం 15 నిమిషాల ప్రయాణంలోనే మచిలీపట్నం పోర్టుకి చేరుకోవచ్చు. అలాగే 45 నిమిషాల ప్రయాణంలో గన్నవరం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ మరియు విజయవాడకి చేరుకోవచ్చు. వెంచర్లో సదుపాయాలు: 100% వాస్తుకు అనుగుణంగా డిజైన్ చేయబడిన అద్భుతమైన వెంచర్. భద్రత కొరకు వెంచర్ చుట్టూ కాంపౌండ్ వాల్ నిర్మాణం. వెంచర్లో 40 అడుగుల విశాలమైన తారు రోడ్లు. తక్షణం గృహ నిర్మాణానికి అనువైన గేటెడ్ కమ్యూనిటీ హౌసింగ్ వెంచర్. ఈ వెంచర్లో ప్రతి ప్లాట్కి నేమ్ బోర్డ్స్ ఏర్పాటు చేయబడతాయి. మీ పెట్టుబడికి 100కి 200% గ్యారంటీ రాబడినిచ్చే అద్భుతమైన సూపర్ వెంచర్. ఈ సూపర్ CRDA వెంచర్లో గజం ధర కేవలం 10,999 రూపాయలు మాత్రమే. లోను సౌకర్యం కలదు. సో ఫ్రెండ్స్, అద్భుతమైన అవకాశాలు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు.
ఈ సూపర్ వెంచర్ని స్వయంగా చూడాలన్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. డియర్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న మన ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all. Free site visit కొరకు వెంటనే సంప్రదించండి. మీకు అనుకూలమైన ప్లాట్లను నేడే బుక్ చేసుకోండి. Thank you, thank you all.